అందరికీ నమస్తే అండి. నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేసి మనకి మల్లె మొగ్గలు అనమాట. మనము వీటిని మాలలాగా కూడా కట్టుకోవచ్చండి. మన దగ్గర వచ్చేసి పిల్లలకి నోట్స్కి అట్టాలు వేస్తాం కదా, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. కలర్ మనకి సేమ్ కనకంబరాల్లాగే ఉంటుందండి. వాటితోటి నెంబర్ ఆఫ్ మనము దండలు కూడా తయారు చేయొచ్చు అనమాట. ఆ కవర్ని యూజ్ చేస్తూ ఈ మల్లె మొగ్గలు యూజ్ చేస్తూ మనము దండ అయితే కట్టేసుకొని మంచిగా మన ఇంట్లో ఉన్న దేవుడి ఫొటోస్ కానివ్వండి, లేదంటే మనము ఎలానైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఒకసారి ఇవైతే చూపిస్తాను. ఈ ప్యాకెట్ వచ్చేసి నాకు హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఈ ప్యాకెట్లు లెక్క అనమాట. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, విడిగానైతే ఇవ్వరండి. సరే, నేను కూడా వీటితోటి మనము జడ రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, లేదు అంటే క్లిప్స్ మీద కానివ్వండి, లేకపోతే దండలాగా కట్టడానికి కానివ్వండి, అలా బాగుంటుందని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట. మనకి ఇవి లోపల వచ్చేసి ధర్మాకోల్ ధర్మాకోల్ బాల్ అయితే ఉంటుందండి. ఇక లోపల రియల్ మొగ్గలాగే ఉంటుంది, ధర్మాకోల్ బాల్ ఉన్నట్టు ఉంటుంది. మనకి ఇది వచ్చేసి గుండు మల్లెలాగా ఉంటుందన్నమాట. ఇలా మనము పూలమాల అయితే కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇవి తీసుకొని నేనేం తయారు చేస్తున్నానో వీడియోలో చూపిస్తాను. మనము క్లిప్ అండి, హెయిర్ క్లిప్ అనమాట. పోనీ టైల్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ క్లిప్. అందుకనే నేను పోనీ టైల్స్ పెట్టుకునే వాళ్ళ కోసమని ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఎలా తయారు చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనకి మల్లె మొగ్గలు అయితే కావాలండి. ఇవి వచ్చేసి మనకి ధర్మాకోలు దాంతో తయారు చేసిన మల్లె మొగ్గలు అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఒక క్లిప్ అనమాట. బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయిపోయిందని చెప్పేసి బీ సిక్స్ థౌజండ్ గ్లూ అనమాట. ఇది ఇది కూడా బాగానే ఉంటుంది. మనకి బి అయినా తీసుకోవచ్చండి, లేదు అంటే సిక్స్ అయినా తీసుకోవచ్చు, సెవెన్ థౌజండ్ అయినా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా రెండు బాగానే ఉంటాయి. చూడండి, మనము ఇప్పుడు గ్లూ అయితే ఇలా అంటించేసుకోవాలి. బాగా హెవీగా పెట్టేసుకోండి. మనము గ్లూ అనేది ఎంత ఎక్కువగా పెడితే అంత మంచిగా అయితే అవి స్టిక్ అవుతాయండి. ఇలా ఇవి వచ్చేసి కొంచెము ఈ కాడనైతే కట్ చేసుకుందామండి. కట్ చేసుకొని వన్ బై వన్ అయితే మనము ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపించిన విధంగానైతే మీరు పెట్టుకోండి. మనము ఇలా కానివ్వండి, ఇలా కానివ్వండి, ఎలానైనా పెట్టుకోండి, అది మీ ఇష్టం. ఇలా వన్ బై వన్ అయితే మనం ఇలా పెట్టేసుకోవాలి. మనం నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కూడా ఇలా అంటించేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ మాత్రం ఇలా వచ్చేలాగా పెట్టుకోవాలి. మరి కాస్త గ్లూ అయితే అప్లై చేసుకోవాలి.
మనకి మధ్యలో అట్లా గ్రీనరీగా కనిపిస్తేనే బాగుంటుంది, అందుకని నేను జస్ట్ ఇలా పెట్టేసుకుంటున్నా. బాగా హెవీగా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా అటు నుంచి ఇటు నుంచి కూడా పెట్టొచ్చండి. కాకపోతే నేను ఒకవైపే పెడుతున్నాను, మొత్తము బాగా అంతా దగ్గరికి ఉన్నట్లుంటుంది. మధ్యలో గ్రీన్ అలా కాడల్లాగా కనిపిస్తే బాగుంటుందని ఇలానైతే తయారు చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. పోనీటైల్ పెట్టుకునే వాళ్ళకి ఈ క్లిప్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఒక పదిహేను నిమిషాలు అయితే మనం కొంచెం ఆరనివ్వాలండి. ఏదైనా కానీ వెంటనే కూడా మనం చెయ్యొద్దు, డిస్టర్బ్ చేయొద్దు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఆరిన తర్వాత దీన్ని చూపిస్తాను. ఇది చూడండి, ఒక పదిహేను నిమిషాలు అయింది. ఇదైతే మంచిగా గట్టిగా స్టిక్ అయిపోయిందండి. ఇప్పుడు మనము చూడండి, ఇలా అయితే తీసుకొని మనం యూజ్ చేయొచ్చు అనమాట. పోనీ టైల్స్కి అయితే చాలా బాగుంటుంది. లేదు అంటే పెద్ద హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది సెంటర్ క్లిప్ లాగా పెట్టేసుకున్న బాగుంటుంది. పెద్ద క్లిప్ కాబట్టి ఎంత హెల్దీ హెయిర్కైనా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. నేను ఈ మొగ్గలు యూజ్ చేసి నేను జడ రబ్బర్ బ్యాండ్ కూడా తయారు చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి జడ రబ్బర్ బ్యాండ్ మీద కూడా ఎలా తయారు చేయొచ్చు అనేది నేను చూపిస్తాను. ఎండిఎఫ్ బేస్కి అయితే నేను ఈ రబ్బర్ బ్యాండ్ని, ఈ ఎండిఎఫ్ బేస్ని రబ్బర్ బ్యాండ్కి అయితే నేను జాయిన్ చేశానండి. అది ఎలా జాయిన్ చేసుకోవాలనేది కూడా నేను మన వీడియోస్లో ఫుల్ వీడియో అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనము వచ్చేసి దీని మీద గ్లూ అయితే యూజ్ చేద్దాము. మీరు ఏ గ్లూనైనా తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. మనకి చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. మనకి నిజంగా వేణికి మనము ఎలా అయితే మనము మల్లె మొగ్గలతోటి తయారు చేసి పెట్టుకుంటామో అలాగే ఉంటుందన్నమాట. ఈ జడ రబ్బర్ బ్యాండ్ కానివ్వండి, లేదు అంటే మన వన్ బై వన్ ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఏమైనా కొంచెం కాడలు పెద్దగా ఉన్నాయి అనిపిస్తే వాటిని కొంచెం కట్ చేసుకోవాలి. మధ్యలో వచ్చేసరికి త్రీ డీ డిజైన్ లాగా అయితే ఉంటుంది. మనకి పెద్ద మొగ్గ చిన్న మొగ్గ అని కొంచెం మనము ఆ తేడా చూసుకుంటూ పెట్టేసుకోవాలి. మరి కాస్త గ్లూ అయితే ఎక్కువగా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము అవసరం లేదు, ఇలా ఇలా కట్ చేసుకొని వీటిని జస్ట్ ఇలా పెట్టుకోవాలి, క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా వన్ బై వన్ పెట్టేసుకోవాలి. కొంచెం కాడ చిన్నగా ఉన్నవైనా పర్వాలేదు, కొంచెం కాడ పెద్దగా ఉంటే కట్ చేసుకోండి. మనం ఈ డిజైన్కి పర్వాలేదు అనుకుంటే కనుక కాడతో సహా పెట్టేసుకోండి. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి త్రీ డీ డిజైన్ లాగా ఉంటుంది. పెద్ద కాడ ఉంటే అదేమవుతుందంటే ఇప్పుడు చూడండి, నేను ఇలా పైకంటే పైకి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కాడ కొంచెం కట్ చేసుకోవాలి. దీని మీద నుంచి గ్లూ అనేది కిందికి మనకి స్ప్రెడ్ అవుతుందండి. అప్పుడు ఇక్కడ మధ్యలో కొంచెం గ్లూ పెట్టేసుకుంటే సరిపోతుంది, బాగా అవసరం లేదు. మనకి మొగ్గలు ఇప్పుడు మనం కట్ చేయొద్దు అస్సలు. కొంచెము కాడ పెద్దగా ఉన్న మొగ్గను తీసుకోవాలి. ఇలా కాడ పెద్దగా ఉండాలి, మొగ్గ కూడా పెద్దగా ఉండే మొగ్గను తీసుకొని ఇలా మధ్యలో పెట్టుకోండి. చాలా బాగుంటుంది. దాన్ని ఇలా ప్రెస్ చేయండి, అంతే సరిపోతుంది. ఇంకా మనం ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ మొగ్గలు పెట్టనవసరం లేదు. అలా అని బాగా గట్టిగా చేయకండి. ఈ మొగ్గల మధ్యలో ఒక మొగ్గ పెట్టాలి, అది కూడా పెద్ద మొగ్గ అయి ఉండాలి, లావుగా ఉండాలి. చూడండి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే దీని లుక్ అయితే మీకు అసలు ఇంకా ఇది ఏమీ కాదనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ రబ్బర్ బ్యాండ్ వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీకు ఎండిఎఫ్ బేస్ లేకపోతే ఏదైనా షీట్ మీద కూడా చేసుకోవచ్చు. మనకి ప్లాస్టిక్ మందపాటి షీట్ ఉంటుంది కదా, ఓహెచ్వి షీట్ మీద చేయొచ్చు. లేదు అంటే మనకి చెప్పాను కదా హవేలీ బాక్సుల మీద వచ్చే మూతలు ఉంటాయి కదా, అది కూడా బేస్ లాగా యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. మనకి కింద ఉండేది ఏదైనా కానీ మనకి అది ఏది కనిపించదండి. ఇలా మనం హెవీగా డిజైన్ తయారు చేశాక ఇలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.